శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం డిసెంబర్ 29వ తారీఖు నుంచి జనవరి 4 మధ్యలో జరిగే వారఫలాలు karkataka rashi వారికి ఏ విధంగా ఉంటున్నాయి అని పరిశీలించినప్పుడు, ముఖ్యంగా ఈ వార ప్రారంభంలో జాతకుడి మనస్సులో ఉన్నటువంటి కోరికలు ఫలించే అవకాశం ఉంది. తన టాలెంట్కి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇది విద్యార్థులకి చాలా ఉన్నత అవకాశాలు రావడం, ఆర్థిక పరంగా మీకున్నటువంటి సమస్యలు పరిష్కారం అవడం, చిన్న చిన్న ఉద్యోగాల కొరకు, పార్ట్ టైం ఉద్యోగాల కొరకు ప్రయత్నం చేస్తున్న వారికి ఈ వారంలో మీ ప్రయత్నం ఫలించే అవకాశం ఉంది. ఒక ముఖ్య సూచన అంటే, ఈ వార ప్రారంభంలో జాతకులు ఎవరైనా సరే ఈ స్పెక్యులేషను, జోదం, పేకాట మొదలగు వాటి వల్ల ధన నష్టం జరిగే అవకాశం ఉంది కాబట్టి సాధ్యమైనంత వరకు వాటికి దూరంగా ఉంటేనే మంచిది. ఇక సోమ మంగళవారాల్లో అమావాస్య యోగ ప్రభావం వల్ల జాతకుడు ఆరోగ్యపరంగా స్వల్ప అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉంది. అదే సమయంలో దగ్గర బంధువులతో కానీ పేరెంట్స్తో కానీ ఒక విధమైనటువంటి విభేదాలు లాంటివి వచ్చే అవకాశం ఉంది. జాతకుడు ఉద్యోగంలో కూడా సరైనటువంటి ప్రతిభ చూపించలేకపోతుంటాడు. పై అధికారుల వల్ల కొన్ని ఆక్షేపణలు, ఇబ్బందులకి గురి కావలసి ఉంటుంది. ఇక బుధ గురువారాల్లో జాతకుడు కొత్త నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. వృత్తిరీత్యా ఎక్కువ ప్రయత్నాలు చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే జాతకుడు భూమి, స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో మరి వాటిని కొనే ప్రయత్నంలో చాలా వరకు ఈ వారం చివరిలో మీ యొక్క ఆశయం నెరవేరే అవకాశం ఉంది. అంటే మీరు ఏదైనా ఒక స్థిరాస్తి కొనే ప్రయత్నం కానీ, వాహనం కొనే ప్రయత్నం కానీ చేస్తుంటే మరి ఈ వారంలో మీకు ఆ ప్రయత్నం నెరవేరే అవకాశం ఉంది. దానికి కావలసినటువంటి ధన సహకారం కూడా లభించే అవకాశం ఉంది. అలాగే ఈ వారంలో ఎక్కువగా మీరు మిత్రులతో విందు వినోద కాలక్షేపాల్లో కానీ, వివాహ వేడుకల్లో కానీ ఎక్కువగా పాల్గొనడం జరుగుతుంది. అలాగే మీ మిత్రుల నుంచి ఏదో ఒక విలువైనటువంటి బహుమతి మీరు పొందే అవకాశం ఉంది. కానీ ఈ వారం మధ్యలో ఏదో విధంగా స్త్రీలతో విరోధం రావడం కానీ, ధనం మర్చిపోవడం వల్ల కానీ, ఏదైనా మిస్ అవ్వడం వల్ల కానీ, పోగొట్టుకోవడం కానీ జరిగే అవకాశం ఉంది. సో ఈ విషయంలో ఎటువంటి అపోహలు పెట్టుకోకుండా, ఒకవేళ మీకు ఏదైనా ఈ సమయంలో విలువైన వస్తువు కానీ ధనం కానీ పోగొట్టుకుని ఉంటే అది తిరిగి మళ్ళా లభిస్తుంది, పెద్దగా ఏమీ భయపడక్కర్లేదు. బట్ ఈ విషయంలో ఎవరినో ఒకరిని అనుమానించి లేనిపోని చికాకులు తెచ్చుకోకుండా సమయం కోసం ఎదురు చూస్తే మీరు పోగొట్టుకున్న వస్తువు కానీ ధనం కానీ మీకు మళ్ళా లభించే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ వారంలో కొన్ని నిందలు ఎదుర్కోవలసి ఉంటుంది. కావలసినటువంటి బంధుమిత్రులు మిమ్మల్ని ఏదో విధంగా నిందించే ప్రయత్నం చేస్తారు. మీరు ఎంత బాగా అవతల వారికి సహాయం చేసినప్పుడు కూడా వారి అవసరాలకి తగిన అన్నీ సమకూర్చినప్పటికీ కూడా వారి నుంచి ఏదో ఒక విమర్శ మీరు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ వారంలో మీరు వృత్తి కొరకు, వృత్తిలో మార్పు కొరకు చేసే ప్రయత్నాలు చాలా వరకు వాయిదా వేసుకోవడం మంచిది. బట్ ఏదైనా ఉన్న ఉద్యోగాన్ని కొంతకాలం మీరు కంటిన్యూ చేసుకుంటే మంచిది తప్ప తొందరపడి మీరు ఉద్యోగాన్ని వదిలివేయడం వల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు మరి అంత అనుకూలం కాదు. అలాగే ఈ karkataka rashi వారు కేవలం ఉద్యోగం వరకే చేసుకోవాలి తప్ప కొత్త వ్యాపార ప్రయత్నాలు ప్రారంభించిన, ఎవరితో కలిసి వ్యాపారం చేద్దాం అనుకున్నా చాలా వరకు ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఏదైనా మీరు ఒక విషయం మాత్రం ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సింది, ఎవరైనా సరే వారి అవసరం కోసం మిమ్మల్ని ఉపయోగించుకుంటారు తప్ప మీ యొక్క అవసరాలకి మిమ్మల్ని ఆదుకునే వ్యక్తులు సాధ్యమైనంత వరకు మీ జీవితంలో ఎప్పుడు కూడా రావడం జరగదు. ఎప్పుడు మిమ్మల్ని ఉపయోగించుకొని మీ దగ్గర నుంచే లబ్ధి పొంది మీ దగ్గరే లాభం పొందే వాళ్ళే ఉంటారు తప్ప ఈ విషయాన్ని జాతకుడు గమనించి చాలా వరకు ఎవరు ఎటువంటి ప్రలోభాలు పెట్టినా కూడా తొందరగా నమ్మి ఉన్న వాటిని వదులుకోవడం కానీ, అయిన వాళ్ళని దూరం చేసుకోవడం కానీ అటువంటి ప్రయత్నాలు ఎప్పుడూ కూడా చేయవద్దు. అలాగే ఎక్కువగా ఈ karkataka rashi వారికి మరి ఈ వారంలో ఇతర వ్యక్తులు మీ జీవితంలో ప్రవేశించే అవకాశం ఉంటుంది కాబట్టి అటు అబ్బాయిలకు కానీ, అమ్మాయిలకు కానీ, మగవారికి కానీ, ఆడవారికి కానీ కొత్త వారితో పరిచయం ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు అనుకూలం కాదు. మీ మీద జాలి పడినట్టే చూపించి మిమ్మల్ని ఏదో విధంగా వంచనకు గురి చేసే విధమైన వ్యక్తులే మీకు కనిపిస్తారు తప్ప నిస్వార్థంగా మిమ్మల్ని సేవ చేసేవారు కానీ మిమ్మల్ని ఆదుకునేవారు కానీ ఎవరు ఉండరు. ఖచ్చితంగా మీరు కొత్త వాళ్ళని నమ్మడం కానీ అయిన వాళ్ళని దూరం చేసుకోవడం కానీ చేసే ప్రయత్నాలు మాత్రం ఈ సమయంలో చేయవద్దు. బట్ ఏదైనా రాబోయే 2025వ సంవత్సరం మీకు కొత్త జీవితాన్ని ఇవ్వబోతుంది. జాతకంలో ఉన్నటువంటి దోషాలు తొలగించుకోవడానికి గ్రహాలు ఇబ్బంది పెడుతున్నప్పటికీ వాటి యొక్క పరిష్కారానికి కూడా ప్రతి సంవత్సరం, ప్రతి నెల, ప్రతి వారం కూడా ఏదో ఒక అవకాశాన్ని మనకి భగవంతుడు కల్పించడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ వార ప్రారంభంలో మరి 29వ తారీఖున మాస శివరాత్రితో మనకి ఈ వారం ప్రారంభమవుతుంది. అలాగే మరి ఈ సంవత్సరం కూడా ఇంచుమించుగా ఈ మాస శివరాత్రితో ఈ 2024 వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా మరి ఈ అందరూ ఎటువంటి నక్షత్రం, ఎటువంటి రాశి, ఎటువంటి లగ్నం లేకుండా మరి ఈ వారం జరుగుతున్నటువంటి మన మాస శివరాత్రి రోజు విధి విధానంగా మీరు మరి చక్కగా శివుడికి అభిషేకం చేయించుకోవడం, అలాగే ఆ మరనాడు వస్తున్నటువంటి అమావాస్య రోజు మరి మీ యొక్క పెద్దవారిని దృష్టిలో పెట్టుకుని కానీ వారిని తలుచుకుని కానీ ఏదైనా వృద్ధులైనటువంటి వారికి, అంటే బ్రాహ్మణ కమ్యూనిటీ అక్కర్లేదు, ఏ కమ్యూనిటీ వారైనా మీరు ఇచ్చినటువంటి వస్తువు, అలాగే ఎటువంటి దానం ఇచ్చినా, బియ్యం ఇచ్చినా, పప్పు ఇచ్చినా వాళ్ళు ఉపయోగించుకునే విధంగా వారు తీసుకునేది కూడా వాళ్ళు చాలా ఇష్టంతో తీసుకున్న వారికి మీరు ఈ అమావాస్య రోజు మీ పెద్దల యొక్క పేరుతో ఏదైనా వారికి భోజనానికి తగినటువంటి ఆహార పదార్థాలు ఇవ్వడం వల్ల ఏంటంటే మీ పితృదేవతలు కూడా సంతోషించి ఈ అమావాస్య రోజు చేసే ఈ మంచి కార్యక్రమం మీకు రాబోయే సంవత్సరం అంతా మంచిగా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ 2 రోజులు కంపల్సరిగా మీ యొక్క స్థాయిని బట్టి విధి విధానంగా చేయడం చేయండి. అలాగే ముఖ్యంగా ఈ 2025వ సంవత్సరం మరి డిసెంబర్ 31 జనవరి 1 తేదీలో చాలా వరకు అవకాశం ఉన్నవాళ్ళు మిగతా ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలు కాకుండా ఏదైనా ఒక పుణ్యక్షేత్రంలో కానీ ఒక దేవాలయంలో కానీ మీరు ఈ నూతన సంవత్సరం ప్రారంభించుకుంటే చాలా వరకు ఆ సంవత్సరం అంతా కూడా మీకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి మరి సాధ్యమైనంత వరకు ఏదైనా దైవ కార్యక్రమాల్లో పాల్గొనే ప్రయత్నం చేయండి. సరే, పిల్లలు యువకులు ఎలాగున్నా సరే కనీసం పెద్దవారైనా సరే కొత్తగా మీరు ఈ 31st రోజు ఏదైనా ఒక ధ్యానంలోనో ఒక భజన కార్యక్రమంలోనో ఒక పుణ్య కార్యక్రమంలో చేయడం వల్ల చాలా వరకు రాబోయే 2025వ సంవత్సరం మరి ఎక్కువగా మరి స్త్రీల యొక్క ఆధిపత్యం కొనసాగే అవకాశం ఉంది. అంటే 2025లో 2 రెళ్ళు వచ్చాయి కాబట్టి ఇవన్నీ కూడా స్త్రీల యొక్క ఆధిపత్యం ఆల్రెడీ మనకి 2000 సంవత్సరం నుంచే స్టార్ట్ అయ్యి అది 2020 నాటికి చాలా పీక్ పొజిషన్ చేరింది. అంటే ఇంచుమించుగా వివాహానికి అమ్మాయిలు దొరకని పరిస్థితి ఏర్పడడం జరిగింది. మరి 2025 ఇది కూడా బుధుడు కూడా ఏడవడం వల్ల చాలా వరకు ఈ సంవత్సరం ఉన్నత ఉద్యోగాలు అలాగే వివాహ విషయాల్లో ఆధిక్యత కూడా స్త్రీల పెత్తనం, స్త్రీల ఆధిక్యత సాగే అవకాశం ఉంది. మరి ఏదైనా ఎవరి పెత్తనమైనా ఎవరు మంచి అయినా మరి మీరు ఎంతగా ఈ విష్ణుమూర్తిని పార్వతీదేవిని పూజించుకోవడం వల్ల రాబోయే 2025వ సంవత్సరం ప్రతి ఒక్క కుటుంబంలో ఆనందంగా సాగే అవకాశం ఉంటుంది. కాబట్టి బట్ ఏదైనా విష్ణుమూర్తి ఆరాధన చేయడం, తులసి చెట్టుని పెంచడం, లేదంటే కనీసం డిసెంబర్ 31 జనవరి 1వ తారీఖులో తులసిమాతకి సరైనటువంటి సదుపాయాలతో పూజ చేసి ప్రదక్షిణ చేసి ఆ తులసి కోటలో ఉన్నటువంటి కొంత మట్టిని మీరు బొట్టుగా పెట్టుకోవడం వల్ల చాలా వరకు మీకు ఈ భూదేవి అనుగ్రహంతో మరి 2025లో చాలా వరకు సొంత గృహం కావాలనుకున్న వారికి ఏర్పడే అవకాశం ఉంటుంది. స్వస్తి.